Viewers అందరికీ కూడా నమస్కారం. నా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలను, మరీ ముఖ్యంగా యువతను చైతన్యవంతులుగా చేసి యువతలో ఉన్నటువంటి విపరీతమైనటువంటి శక్తియుక్తులను కూడదీసి సరైన మార్గంలో పెట్టినప్పుడు వారు ఎంతో చైతన్యవంతులుగా దేశాభివృద్ధికి ఎంతగానో దోహదపడతారనేటువంటి నా ప్రగాఢ విశ్వాసాన్ని మీ ముందుంచుతూ నా యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. ఈరోజు నేను ఏదేని ఒక పొలిటికల్ పార్టీని తీసుకున్నట్లయితే వారి యొక్క ఉద్దేశాలు, వారి యొక్క మేనిఫెస్టో జనాలు ఎలా కోరుకుంటారు అనే దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. మొట్టమొదటిగా మనం భారతీయులం, మనది భారతదేశం. సో మనం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అని ఎన్నాళ్లుగానో వింటున్నమాట. మరి ఎప్పటికీ ఈ అభివృద్ధి అనేది మనకి సాధ్యమవుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. కేవలం కాగితాల మీద మాత్రమే ఇదిగో ఆర్థిక అభివృద్ధి శాతం ఇంత మాత్రం ఉంది, ఇదిగో ఇంకా ఇంత వృద్ధి చెందుతుంది, ఇదిగో ఇన్నాళ్లలో మనం ఈ స్థానంలో ఉంటాం అని కాగితాల మీద చూపించడమే కానీ వాస్తవానికి వచ్చేటప్పటికీ మన యొక్క జీవన అభివృద్ధిలో, జీవన శైలిలో ఏమాత్రము పురోగతి కనిపించడం లేదనేది అందరి అభిప్రాయం. ముఖ్యంగా చూసినట్లయితే ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే తను నిర్దేశించేటువంటి లేదా తాను ప్రజలకు అందుబాటులోకి తెచ్చేటువంటి విషయాలను మనం గమనించినట్లయితే దానిని మేనిఫెస్టో అంటాం. మీ మేనిఫెస్టోలు ఎలా ఉన్నప్పటికీ జనాలు కోరుకునేటువంటి మేనిఫెస్టోలో ముఖ్యంగా అందరూ ఇష్టపడేవి ఈ విధంగా ఉంటాయనేది నా అభిప్రాయం. వాటిలో మొట్టమొదటిది, విద్య ఉంటేనే ఏదైనా సాధించగలం. దేశాభివృద్ధి కానీ ఒక కుటుంబం నుంచి తీసుకున్నప్పటికీ కూడా ఒక కుటుంబం బాగుపడాలి అంటే విద్య అనేది ఎంతగానో అవసరం. సో ఏ పొలిటికల్ పార్టీ తీసుకున్నప్పటికీ ముందుగా ప్రవేశపెట్టవలసింది రిజర్వేషన్తో కూడిన పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఉచిత విద్య. నంబర్ 1 రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. చేస్తూనే పెర్ఫార్మెన్స్ని, పిల్లవాడి రెగ్యులారిటీని, మార్కులను ఆధారంగా తీసుకోవాలి. ఉచిత విద్యను ప్రవేశపెట్టాలి. ఇది ఎలా సాధ్యం అంటారా? పెర్ఫార్మెన్స్ అంతా బాగా ఉంది, రోజు స్కూల్కి లేదా కాలేజీకి వస్తున్నాడు, కేటగిరీ ఏదైనా ఇవ్వండి, అది 100% ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చేయండి. తర్వాత అటెండెన్స్ తగ్గింది, 80% మెయింటైన్ చేస్తున్నాడు, పెర్ఫార్మెన్స్ చూడండి, మార్కుల పెర్ఫార్మెన్స్, దాన్ని బట్టి అతనికి ఇచ్చేటువంటి 100% రాయితీలో 80%కి తగ్గి కోత వేయండి, 80%మే ఇవ్వండి. ఆ విధంగా పెర్ఫార్మెన్స్ మళ్ళీ దానిలో కూడా రిజర్వేషన్స్ జోడించి మరి ప్రభుత్వాలు తీసుకునవలసిన మొదటి మొదటి మేనిఫెస్టోలో ముందుగా చేర్చవలసింది రిజర్వేషన్ అనుసంధాన పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఉచిత విద్య. తర్వాత నంబర్ 2 ఏమిటి అంటే ఖచ్చితంగా అందరికీ కూడా ఫ్రీగా మరి ఆరోగ్య కల్పన చేయాలి. ఏదేని చిన్న జబ్బు వచ్చినప్పటికీ కూడా మన పల్లెటూళ్ళలో ముఖ్యంగా చూస్తూ ఉన్నాం, ఆర్ఎంపీ డాక్టర్లు ఎలా మరి వారిని పిప్పి పీల్చి పిండి చేస్తున్నారు అనేది మనం గమనిస్తున్నాం. 2-3 సంవత్సరాల్లోనే అక్కడ ఉన్నటువంటి లోకల్ సోకాల్డ్ డాక్టర్లు మరి 2-3 సంవత్సరాల్లోనే డాబా మీద డాబాలు, అంతస్తుల మీద అంతస్తులు కట్టేస్తున్నారు. మరి అక్కడ బడుగు బలహీన వర్గాలు, మరి రైతులు, వీరి పరిస్థితి దయనీయంగా మారిపోతుంది. మరి వైద్యం చేయించుకోలేక కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోలేక చనిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సార్, రెండవ పాయింట్ ముఖ్యంగా మేనిఫెస్టోలో రెండవది ఉచిత ఆరోగ్య వసతులు. మరి ఇన్ని కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో ఇది సాధ్యమా? సాధ్యమే. ఎలా సాధ్యమంటారా? మనం ముందుగా ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఈ ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి అంటే ఆల్రెడీ మన ఏఐసిటి గైడ్లైన్స్ ప్రకారం మన టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు మరి యోగాని, మరి దాంతోపాటుగా స్పోర్ట్స్ని కంపల్సరీ చేశారు, ఒక సబ్జెక్టుగా పెట్టారు. సో ఇది దేశాన్ని మొత్తానికి ఎందుకు వర్తింపజేయనీయకూడదు? సో ప్రతి ఒక్కరూ కూడా కనీసం రోజులో ఒక గంటన్నర, 90 నిమిషాలు, ఉదయం 45 నిమిషాలు, సాయంత్రం 45 నిమిషాలు ఖచ్చితంగా ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఈ ఆరోగ్యం మీద దృష్టి ఎలా పెట్టాలి? మీ మీ వయసుల రీత్యా మీరు ప్రాణాయామం చేయాలి. ముసలి వాళ్ళైతే, మిడిల్ ఏజ్డ్ అయితే కనీసం యోగా చేయాలి. మరి దాన్ని కూడా మీరు దానికన్నా బెటర్గా చేయాలి అనుకుంటే జాగింగ్కి వెళ్ళాలి, వ్యాయామాలు చేయాలి, రన్నింగ్ చేయాలి. పిల్లలైతే చక్కగా గేమ్స్ ఆడాలి, స్పోర్ట్స్ ఆడాలి, ఇండోర్ గేమ్స్ ఆడాలి, అవుట్డోర్ గేమ్స్ ఆడాలి. సో ఇది ప్రతి ప్రతి మనిషి కూడా ప్రతిరోజు ఉదయం 45 నిమిషాలు, సాయంత్రం 45 నిమిషాలు కంపల్సరీగా చేసి తీరాలి. దీని మీద మానిటరింగ్ సిస్టమ్ పెట్టాలి. ఇది గవర్నమెంట్ ఆర్డర్ తీసుకురావాలి. దీని మూలంగా అందరి యొక్క ఆరోగ్యాలు బాగుపడతాయి. మీకు తెలుసు కదా యోగాకున్న పవర్ ఏంటో, మీకు తెలుసు కదా మరి గేమ్స్ అండ్ స్పోర్ట్స్కున్న పవర్ ఏంటో, మీకు తెలుసు కదా ప్రాణాయామానికి ఉన్నటువంటి పవర్ ఏంటో. సో ఇవన్నీ కూడా కంపల్షన్ చేయాలి ప్రభుత్వాలు. దీని మూలంగా జనాల యొక్క ఆరోగ్య స్థితులు మెరుగుపడతాయి. ఈ ఆరోగ్య స్థితులు మెరుగుపడినప్పుడు ఈ ఆసుపత్రులకు వచ్చేటువంటి జనాలు విపరీతంగా తగ్గిపోతుంది. అందుమూలంగా ప్రభుత్వాల మీద బర్డన్ వీరందరికీ ఉచితంగా కల్పించడం పెద్ద సమస్య కానే కాదు. కాబట్టి దీన్ని రెండవ మేనిఫెస్టోలో రెండవ భాగంగా పొందుపరచాలి. ఇక తర్వాత వచ్చేటట్లయితే మరి యువత, నిరుద్యోగ యువత, మరి విద్యార్థులు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులు. సరే, ఉచిత విద్యను నువ్వు ఇస్తున్నావు ఫస్ట్ మేనిఫెస్టోలో చెప్పినట్లు, మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్లో చెప్పినట్లు. మరి వారికి భోజన వసతి, మరి వసతి సదుపాయం ఇవి కల్పించాలి అంటే వారికి వారు వారి మీద ఆధారపడేటువంటి శక్తిని వారికి కలుగజేయాలి. మరి ఇదెలా సాధ్యం? ఇదెలా సాధ్యం అంటే ఒక ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని అవకాశాలని ఒక యాప్లో క్రోడీకరించి ఆ యాప్లో అన్ని రకాల పనులు పొందుపరిచి వారికి ఇష్టమైన పనిని వారు ఎంచుకునే విధంగా, అది అవర్లీ బేస్డ్. మనం అభివృద్ధి చెందిన దేశాలను ఏదైనా గమనించినప్పటికీ, ఇదిగో సూపర్ మార్కెట్లో నేను ఒక గంట పనిచేస్తాను, ఇదిగో $1 లేదా $4 నాకు వస్తాయి, దాంతో నేను చక్కగా డైలీ ఎక్స్పెన్సెస్ ఖర్చు పెట్టుకుంటాను అనేటువంటి విధానం ఉంది. మరి మన భారతదేశంలో ఎందుకు అది ఇంకా లేదో ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్. సో యువతకు, నిరుద్యోగ యువతకు మరియు మన విద్యార్థులకు కూడా రోజుకు కనీసం 1-2 గంటలు వారికి నచ్చిన పని చేసుకునే విధంగా మరి వారికి అవకాశాన్ని కల్పించినట్లయితే వారు వారి యొక్క అవసరాలకు అనుగుణంగా 2 గంటలు పనిచేస్తే ఒక 300 రానివ్వండి. ఆ 300లతోటి వాళ్ళు చక్కగా వారి అవసరాలు తీర్చుకుంటారు. తద్వారా వారిలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది. సో బయట గాలి తిరుగుళ్ళు అనేవి తగ్గిపోతాయి. తల్లిదండ్రులు సినిమాకి వెళ్ళాలంటే వీకెండ్లో 100 రూపాయలు 200 అడిగేటువంటి పరిస్థితి పోతుంది. వారే సంపాదించుకుంటున్నారు కాబట్టి వారికి బాధ్యత పెరుగుతుంది. మరి తల్లిదండ్రుల మీద డిపెండ్ అయ్యేటువంటి పరిస్థితి పోతుంది. సో ఈ విధంగా నిరుద్యోగ యువతకు, విద్యార్థిని విద్యార్థులకు గంటల వారీగా పనిని ప్రవేశపెట్టవలసినటువంటి అవసరం ఈ పొలిటికల్ పార్టీస్ అన్నిటికీ కూడా తమ యొక్క మేనిఫెస్టోలో ఉందని మరి నేను మరి భావిస్తూ ఉన్నాను. వీటితో పాటుగా నాలుగవది వ్యవసాయం. వ్యవసాయమే మనకు వెన్నుముక, వ్యవసాయమే మనకు వెన్నెముక, వ్యవసాయ ఆధారిత దేశం. సో రైతుని మనం కాపాడుకోవాలి. ఈరోజు వ్యవసాయం చేసేవాళ్ళు మరి చాలా వరకు తగ్గిపోయారు. మరి ఈ రైతులకు తగిన ప్రోత్సాహకాలు ఇవ్వాలి. మనం అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో రోజు రోజుకు అధునాతన పద్ధతులను ప్రవేశపెడుతున్నాం, అధునాతన సామాగ్రి వస్తుంది. సో మన యువతని దానిలో ట్రైనింగ్ ఇప్పించాలి. మన యువతకు అందులో ట్రైనింగ్ ఇప్పించి అధునాతన పద్ధతులు మరి అధునాతన సామాగ్రిని ఎలా ఉపయోగించాలి అనేటువంటి దాన్ని డైరెక్ట్గా ఫీల్డ్లోకి ఎంటర్ చేసి దానిలో రైతులకు శిక్షణ ఇప్పించాలి, వీరి ద్వారా సహాయం చేయించాలి, వీరిని వారిని కలపాలి, కలిపి వీరి ద్వారా వారిని ఎడ్యుకేట్ చేయించాలి. అప్పుడు వ్యవసాయంలో వస్తున్నటువంటి అవుట్పుట్, దిగుబడి ఏదైతే ఉందో దాన్ని మరింత పెంచుకోవడానికి ఎంతో అవకాశంగా ఉంటుంది. దీని ద్వారా యువతకు అవకాశాలు కల్పిస్తాం, పని కల్పిస్తాం, మరి నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తాం. తద్వారా రైతుకి విజ్ఞానాన్ని అందించగలుగుతాం మరియు దిగుబడిని పెంచుకోగలుగుతాం. ఏదో కంటి తుడుపు చర్యగా 6 నెలలకు 2000 వేయడం, మరి 6 నెలలకు 3000 వేయడం ఇది కాదు, ఇది సరైనది కాదు అనేది అందరి అభిప్రాయం. రైతుకు <clears throat> present మార్కెట్లో ఉన్నటువంటి విప్లవాత్మకమైనటువంటి విజ్ఞానాన్ని అందించడం, తద్వారా మంచి మంచి దిగుబడును సాధించడం, ఏ నేలకు ఏ విత్తనం సరైంది, దానికి అవలంబించాల్సిన పద్ధతులు, తద్వారా వచ్చేటువంటి అవుట్పుట్. ఆఫ్ కోర్స్ మరి తుఫాన్లు ఇలాంటి నేచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు ఎవరూ చేయగలిగింది ఏమీ లేదు. దాన్ని పక్కన పెట్టినట్లయితే మనం చేయవలసిన పనిని మనం చేయాలి. సో వీటన్నిటితో పాటు మరి <clears throat> మరొక మహమ్మారి సంపూర్ణ మద్యపాన నిషేధం. ఈ మద్యపానాన్ని పూర్తిగా నిషేధించినప్పుడు మాత్రమే మహిళల యొక్క మంగళసూత్రాలు మరి జాగ్రత్తగా ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా, దాని దిశగా కూడా ఆలోచించవలసిన ప్రయత్నం చేయాల్సినటువంటి ఎన్నో ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా ముఖ్యంగా మరి యువత, విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా ఆలోచించవలసింది వారి యొక్క పని, వారు ఎంచుకున్న రంగం, వారు ఎంచుకున్న పని, పనినే దైవంగా భావించగలగాలి. మరి పనిని దైవంగా భావించి చెప్పాం కదా, వర్క్ is worship అని. పనిని దైవంగా భావించినప్పుడు, పనిలో నీకు ఇష్టత ఏర్పడినప్పుడు, పనిని మరి నువ్వు ఇష్టంగా చేసినప్పుడు నువ్వు దానిలో భగవంతుడు అయిపోతావు. దేవుడు అనేది సపరేట్గా ఏమీ లేదు. నువ్వే ఇష్టంగా పనిచేసినప్పుడు ఆ పనిలో నువ్వే దేవుడు అవుతావు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, క్రికెట్లో దేవుడు ఎవరు అంటే సచిన్ టెండూల్కర్ అని చెప్తున్నాం కదా. అదేవిధంగా నీ పనిలో నువ్వు దేవుడు అయిపోతావు, నీకు అన్నీ తెలిసిపోతాయి.
ఆ పని గురించి. సో ఈ విధంగా మన యొక్క యువతను, మన యొక్క జనాలను అందరినీ కూడా చైతన్యపరిచి, సో మన డిమాండ్స్, మన జనాల యొక్క డిమాండ్స్ ఇవి అని ప్రభుత్వాలను నిలదీయండి. వారు మేనిఫెస్టో ఇవ్వడం కాదు, మనమే మేనిఫెస్టో ఇద్దాం. ఇదిగో మన మేనిఫెస్టోలో ఈ పైన పొందుపరచబడినటువంటి అంశాలన్నింటినీ జోడించండి. జోడించి ప్రభుత్వాలను నిలదీయండి. మాకు కావాల్సిన మేనిఫెస్టో ఇది. ఎప్పుడైనా ఏదైనా అభివృద్ధి చెందాలి అంటే ఇదిగో జనరేషన్ డబ్బులు జనరేట్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. అప్పులు తెచ్చి చేసేటువంటి మరి అభివృద్ధి ఎన్నటికీ అభివృద్ధి కానే కాదు. మనం డబ్బులు జనరేట్ చేయాలి. డబ్బులు జనరేట్ చేయాలంటే పని కల్పన జరగాలి. పని కల్పన జరిగినప్పుడే, పని చేసినప్పుడే, చెమట చిందించినప్పుడే డబ్బులు వస్తాయి. డబ్బులు వచ్చినప్పుడే వాటిని పొదుపుగా ఎట్లా ఖర్చు పెట్టాలి, కష్టపడుతున్నాం కాబట్టి పొదుపుగా ఎలా ఖర్చు పెట్టాలి అనే విషయం తెలుస్తుంది. ఒక కుటుంబంలో జరుగుతున్నది ఇదే కదా. మంచి మంచి కుటుంబాలు హ్యాపీగా ఉంటున్నాయి కొన్ని, మరి కొన్నేమో కొన్ని పరిస్థితుల దృష్ట్యా హ్యాపీగా ఉండలేకపోతున్నాయి. హ్యాపీగా ఎందుకు ఉంటున్నాయి? వాళ్ళు కష్టపడడం తెలుసు. కష్టం ద్వారా ఇష్టంగా పడి, కష్టాన్ని ఇష్టంగా పడి దాని ద్వారా డబ్బులు జనరేట్ చేయగలుగుతున్నారు. ఆ వచ్చిన డబ్బుల్ని జాగ్రత్తగా వాడుకుంటూ పొదుపు చేస్తున్నారు. మరి ఆ పొదుపు ద్వారా వారు ఎంతో మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని, భరోసాని, మన కుటుంబానికి ఇబ్బంది ఏమీ లేదు, మనకి వెనకాల డబ్బులు పొదుపు చేసుకున్నాం కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేదు అనేటువంటి హ్యాపీనెస్ తోటి వాళ్ళు జీవితాన్ని సుగమం చేసుకుంటున్నారు, హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేసుకుంటున్నారు. మరి ఇదే పరిస్థితి కదా రావాలి ప్రభుత్వాలకి. సో జనులారా, సో మీ నుంచి ఈ ప్రభుత్వాలు మీకు మేనిఫెస్టో ఇవ్వడం కాదు, మీరే ప్రభుత్వానికి మేనిఫెస్టో ఇచ్చే స్థితిలో మీరు ఉండాలి. సో మీరందరూ చైతన్యం కావాలి, ముఖ్యంగా యువతలో చైతన్యం రావాలి. మీలో ఉన్న శక్తి అపారమైనది. ఈ శక్తియుక్తులను కూడా తీసుకుని మీరు మీకు కావాల్సిన విధంగా ఈ ప్రభుత్వాలని, మీ మేనిఫెస్టోని మీరు రూపొందించి మీ ప్రభుత్వాలకు మీరు ఇవ్వండి. ఇదే సరైంది అని నేను భావిస్తున్నాను. వారు ఏదో ఇస్తారు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనేది ఉంటుంది ఎప్పుడూ కూడా రాంగ్ కాన్సెప్టే. సో దాంతో మీరు ఎప్పుడూ కూడా వెళ్ళొద్దు. మీ ఆలోచనలు మీకు ఉండాలి, మీ పనిని మీరు నమ్మాలి, మీ పనిని మీరు ఇష్టతగా చెయ్యాలి, మీ పనిలో మీరు ఇష్టం పొందాలి, మీ పనిలో మీరు దేవుళ్ళు అవ్వాలి. అప్పుడే ఇది సాధ్యం. మీ జీవితాలన్నీ కూడా బాగుపడతాయి. మరి వీటన్నిటిని తట్టుకోలేక, ఇక్కడ పరిస్థితులు ప్రభావాలను తట్టుకోలేక మరి ఇక్కడి నుంచి విదేశాలకు వలస వెళ్ళినటువంటి విద్యార్థుల పరిస్థితులు, వారి యొక్క జీవన గమనం, వారి యొక్క పరిస్థితుల గురించి నేను తదుపరి వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. దాని గురించి తదుపరి వీడియోలో మాట్లాడతాను. ఈరోజు.